ఒక్కోసారి మా వారు ఎందుకు ఇంత మొండిగా ఉంటాడో అస్సలు అర్థం కాదు. నిన్న నైట్ టైం 9 అవుతుంది. ఆ టైంలో పులిహోర చేసి పచ్చిమిర్చి పచ్చడి చేయాలంట, అది కూడా రోట్లో దంచాలంట. నా వల్ల కాదు స్వామి, నాకు అంత ఓపిక లేదు. మధ్యాహ్నం వండిన కూరే ఉంది, దాన్ని వేసుకొని తినేద్దాము, కావాలంటే రేపు చేసిస్తానులే అనేసి అయితే చెప్పాను. ఇంకా నా మీద కోపంతో అలిగి కిచెన్ లోకి వెళ్ళి మా వారే పచ్చడి అయితే చేసుకుంటున్నారు. మా వారు పచ్చడిని కొంచెం వెరైటీగా చేసుకుంటారనమాట. ఇంట్లో ఉన్నవి లేనివి అన్ని వేసేసి చేస్తాడు. ఇక్కడ ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేస్తుంటే పచ్చట్లో ఎవరన్నా ఆవాలు వేస్తారంటే అని అడుగుతుంటే, నువ్వు చేయనన్నావు కదా, ఇంకా నోరు మూసుకొని పక్కనుండు, సలహాలు ఇయ్యొద్దు అనేసి అయితే చెప్తున్నాడు.
ఇంతకీ
పచ్చట్లో అల్లం ఎందుకు వేస్తున్నావు అని అంటే అరుగుదలకు బాగుంటదిలే అని అంట. ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇంట్లో ఏమున్నాయో అన్ని వేసేసాడు. ఇంకా కూరగాయలు కూడా వేయకపోయినావా అని అంటే సరైన కూరగాయలు లేవు, ఉంటే వేసేవాడిని అనేసి అయితే చెప్తున్నాడు. మా వారు ఇలా అప్పుడప్పుడు అలగడం కూడా మంచిదేలే. ఎందుకు అని అంటే మా వారి చేతి వంటని నేను కూడా రుచి చూడొచ్చు కదా. మా వారు వంట చాలా బాగా చేస్తారనమాట. ఈ పచ్చట్లో ఇన్ని వేసారు కదా, ఇది అసలు తినచ్చా పడేయచ్చా అనేసి అయితే అడుగుతూ ఉన్నాను నేను పక్కన నుంచి. కానీ అన్నంలో వేసుకొని తింటుంటే టేస్ట్ అదిరిపోయింది.
మా వారికి
ఏంటంటే పచ్చడిని మిక్సీ పట్టడం అస్సలు నచ్చదనమాట. ఇంక ఇలా రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే చెప్తున్నాడు. ఇంకా మొత్తం ఈ రోట్లో వేసేసుకొని కొన్ని పచ్చిమిర్చిని అయితే తీసి పక్కన పెట్టుకున్నాడు. మళ్ళీ కారం అయిపోతుందేమో చూసుకొని వేసుకుందాం.
ఇంకా పచ్చడి
దంచడం పూర్తయిపోయిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే నా సామిరంగా టేస్ట్ సూపర్ ఉంది. వీడియోని ఇంతవరకు చూసారు కదా, పోతూ పోతూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్ బాయ్.